Hi, welcome to VIP Properties. ఇప్పుడు మనం చూస్తున్నామండి ఇండిపెండెంట్ హౌస్ అండి. చూడొచ్చు ఎలివేషన్. ఇక్కడ మనకు 6 హౌసెస్ ఉన్నాయండి. అందులో 4 హౌసెస్ అయితే సేల్ అయిపోయాయి. ఇంకా 2 హౌసెస్ మాత్రమే సేల్కున్నాయి. ఇది 163 గజాలు ఈస్ట్ ఫేస్లో ఉన్నాయి. చూసుకోవచ్చు, ఎలివేషన్ చాలా బాగుందండి. లొకేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది. ఇది పార్కింగ్ ఏరియా. మనకు చూసుకున్నట్టయితే గ్రానైట్ ఇచ్చారు పార్కింగ్ ఏరియాలో. సంపు, బోర్ అయితే అవైలబుల్ ఉంది. ఇక్కడ కూడా మనకు పార్కింగ్ చేసుకోవడానికి స్పేస్ అయితే ఉందండి. 2 బైక్లు అయితే ఈజీగా పెట్టుకోవచ్చు. ఇక్కడ స్టెప్స్ ఇచ్చారు. స్టెప్స్ కింద కూడా మనకు వాష్ ఏరియా ఉంటుంది. వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి కూడా పాయింట్ ఇచ్చారు. చూడొచ్చు, చుట్టూతా సెట్ బ్యాక్ ఉంటుంది. ఈ వీడియో పూర్తిగా చూడండి, అన్ని డీటెయిల్స్ వీడియోలో చెప్పడం జరుగుతుంది. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్స్టాగ్రామ్ చూస్తుంటే ఫాలో చేయండి, అలాగే లైక్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఫాలో చేయకుండా చూస్తున్నారండి. మేము ఎక్కడెక్కడో తిరిగి వీడియోస్ తీసుకొచ్చి మీకోసం చూపిస్తున్నామండి. దానికోసం ఖచ్చితంగా ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. చాలామంది సేల్ అయిపోయిన తర్వాత కాల్ చేస్తున్నారు ఎప్పుడో చూసిన వీడియోలు. అందుకోసం సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేసుకుంటే మేము పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. చాలా తక్కువ బడ్జెట్లో కూడా పెడుతుంటామండి మేము హౌసెస్. చూసుకోవచ్చు మీరు వెంటనే. ఇది కిచెన్, ఓపెన్ కిచెన్. కిచెన్లో కూడా మనకు ఒక పూజా రూమ్ ఇచ్చారు, చూసుకోవచ్చు. వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుందండి. స్పేసియస్గా వచ్చాయి హౌసెస్. కిచెన్ కూడా పెద్దగా వచ్చింది. హాల్ అయితే చాలా పెద్దగా ఉందండి, చూడొచ్చు. ఇది చాలా పెద్దగా వచ్చింది హాలు. ఇక్కడ హ్యాండ్ వాష్ చేసుకోవడానికి వాష్ బేసిన్ ఇచ్చారు. ఇది 2 BHK house, common washroom ఇచ్చారు. ఇది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ ఉంటుంది. బెడ్రూమ్ సైజెస్ కూడా చాలా పెద్దగా స్పేసియస్గా ఉన్నాయి. సెల్ఫ్లు ఇచ్చారు. ఇది అటాచ్డ్ వాష్రూమ్. ఇది 163 గజాలు ఈస్ట్ ఫేస్లో ఉంటుందండి. చుట్టుపక్కల స్కూల్స్, కాలేజెస్, షాపింగ్ మాల్స్ అన్నీ ఉన్నాయి. ఇక్కడ వరకు మీకు ప్రతి ఒక్క కొరియర్స్ వస్తాయి, క్యాబ్స్ వస్తాయి, అన్నీ వస్తాయండి. ఎలాంటి ఇబ్బంది లేదు. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. ఇందులో కూడా సెల్ఫ్లు ఇచ్చారు. ఫాల్ సీలింగ్ డిజైన్ ఉంటుంది. ఫ్లోరింగ్ వచ్చేసి మార్బుల్స్ ఇచ్చారండి. దీని లొకేషన్ పరంగా చూసుకున్నట్టయితే ఇది ఘట్కేసర్ దగ్గర కొండాపూర్లో ఉంటుందండి. రోడ్కి అయితే చాలా వాకబుల్ డిస్టెన్స్, బస్సు ఆటో వెళ్ళే రోడ్కి జస్ట్ 100 మీటర్సే ఉంటుందండి. మీకు ఉప్పల్ మెట్రో స్టేషన్ దగ్గర వస్తుంది ఇది. చర్లపల్లి రైల్వే స్టేషన్ కూడా చాలా దగ్గర ఉంటుందండి. వరంగల్ హైవేకి 3 కిలోమీటర్స్ ఉంటుంది. ఘట్కేసర్ మున్సిపాలిటీలో ఇది జిహెచ్ఎంసీలో కలిసిపోయిందండి. ఇప్పుడు జిహెచ్ఎంసీలో ఉంటుంది. చుట్టుపక్కల కాలేజెస్ కూడా ఉన్నాయి. దీని ధర వచ్చేసి 66 లక్షలు చెప్తున్నారండి బిల్డరు. చాలా తక్కువ ప్రైస్ అండి. 163 గజాలు 66 లక్షలు రావడం అనేది చాలా ఇంపాసిబుల్ అండి. ఎక్కడ చూసుకున్నైతే మీకు ఇది 166 గజాలు 66 లక్షలు ఇస్తున్నారు.